ఎన్నికల ప్రచారానికి ఈరోజు రాజుపాలెం రావడం, మిమ్మల్ని అందరినీ చూడడం, మిమ్మల్ని ఓటు అడగడం, ఇవన్నీ ఈరోజు మా కార్యక్రమం. మీ అందరికీ చెప్పాల్సింది ఒకటే, అభివృద్ధి లేదు ఎక్కడ. గ్రామాల్లో చూస్తుంటే పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. అభివృద్ధి మనకి అవసరం. అభివృద్ధి అవసరం అంటే మనకి చంద్రబాబు నాయుడు గారు అవసరం. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మనము చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తుకేసి గెలిపిస్తే అభివృద్ధి అనేది మీ ముందు ఉంటుంది. యువతకి పరిశ్రమలు విపరీతంగా వస్తాయి. చంద్రబాబు అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కి మన దేశమే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఖచ్చితంగా వచ్చి మనకి పరిశ్రమలు పెట్టే అవసరం ఉంది, పెడతారు కూడా వచ్చి. మీ చుట్టుపక్కల గ్రామాలు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఉలవపాడు మామిడికాయల తోటలు, ఇక్కడ ఆ పల్పుతో ఏం తయారు చేయాలో అటువంటి ఇండస్ట్రీ ఒక్కటి పెడితే చాలా మందికి ఇక్కడ మీకు యువతలు అయితేమి, మహిళలు అయితేమి ఉపాధి కల్పించే అవసరం ఉంది మీకు. అటువంటిది ఇక్కడ నేను చూస్తున్నా, ఇక్కడ ఉలవపాడు ఫేమస్ దీని మ్యాంగోస్, మామిడి పండ్లు, పల్ప్ ఇండస్ట్రీ ఒక్కటి పెడితే అటువంటి మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉలవపాడు మామిడికాయలు కొని ఎక్కడికో పంపిస్తున్నారు. అది లేకుండా మనమే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టించి ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి ఏరియాల్లో మనము యువతకి మంచి ఉపాధి కల్పించవచ్చు. చంద్రబాబు నాయుడు గారికి అటువంటి ఆలోచనలు, అటు ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనలు వచ్చేది అతనికే. ఇప్పుడు చూస్తున్నారు మీరు, హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది. మీ ఊరోళ్ళే చాలా మంది హైదరాబాద్ చేరిపోయి ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు వేసిన ఫౌండేషనే ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నారు మీరు, ఎక్కడ కూడా ఒక పారిశ్రామిక ఇది కానీ, ఎవరైనా పరిశ్రమ పెట్టాలని వచ్చేవాళ్ళు కానీ పరిశ్రమలు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకు లేరు? ఇప్పుడే ఒక కాలనీ పోయినాం, భయభ్రాంతాలు పెడుతున్నారంట అక్కడ. పార్టీ మారితేనే. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ముందుకు రావాలంటే ఎందుకు వస్తారు? అవసరం ఎందుకు ఇక్కడ వచ్చి తెచ్చి పెట్టడం? సో ఎవరు కూడా పెట్టుబడి పెట్టి ఇక్కడ ఏదో మనం చేయాలనే ఆలోచనలన్నీ మొత్తం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. సో మనందరము ఈరోజు చేయాల్సింది, మన నాగేశ్వరరావు గారిని మీరు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు వేసి గెలిపించండి. అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. భవిష్యత్తులో మంచి రోజులు మీరు అందరూ కూడా చూస్తారు. మీరే ఆ రోజు చెప్తారు కూడా, మేము మళ్ళీ కూడా ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ కూడా మీ ఈ రాజపాలానికి వస్తాను. మీ అందరి దగ్గర కూడా మీ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ కూర్చోబెట్టి ఒక కమిటీ లాగా తయారు చేసి ఏది చేయగలుగుతామో గవర్నమెంట్ ద్వారా చేయించేదానికి కూడా మేము ఖచ్చితంగా ముందు ఉంటాం. సో మీ అందరినీ చూసి సంతోషం. మీ అందరికీ ధన్యవాదాలు.